ఓం నమో భగవతే రుద్రాయ.
శ్రీరుద్రము చమకం.
అష్టమ అనువాకమునకు అర్థము. పౌష్ణ పాత్నీవత హారియోజనములకు సోమరసమును అందించే పాత్రలు నాకు అనుగ్రహించుగాక. సృచమనే యజ్ఞపాత్రను, సోమరసమును నిల్వచేసే చమసులనే పాత్రలను, సోమలతను దంచి రసమును తీయుటకు ఉపయోగించే రాళ్లను, కర్రతో యాపస్తంభమును తయారు చేయునప్పుడు క్రింద పడిన పేళ్లను నాకు అనుగ్రహించుము. నాలుగు దిశలో ఉపరవములను, నాలుగు తవ్విన గుంతలను, సోమరసమును పిండుటకు ఉపయోగించే కర్ర చెక్కలను, యజ్ఞములో ఉపయోగించే ద్రోణ, వాయువ్య అనే పేర్లు గల మట్టి పాత్రలను నాకు అనుగ్రహించుము. పూతభృత్తు, అధవనీయ అనే పేర్లు గల మట్టి పాత్రలు, అగ్నిధ్రమని పిలువబడే ఎత్తైన వేదిక, హవిస్సులను ఉంచే హవిర్ధానమను వేదిక నాకు లభించుగాక. పత్నీశాలాదులను, సదస్సులను, బియ్యపు నూకతో తయారు చేసిన పురోడాశములను, హవిస్సులను తయారు చేయు యజ్ఞపాత్రలను, యజ్ఞము తర్వాత చేయు పవిత్రమైన వభృత స్నానమును, పూర్ణాహుతి సందర్భంగా దేవతలను ఆవాహన చేసే మంత్రములను నాకు అనుగ్రహించుగాక.